మా గ్రామంలో ఇచ్చినటువంటి డబుల్ బెడ్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల డబుల్ బెడ్రూమ్ కేటాయించిన దాంట్లో లోపల న్యాయం జరగలేదు.
నువ్వు అటు చూడ కింది చూడన్నా.
నాన్ లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే నాన్ లోకల్ వాళ్ళకు వచ్చినాయి.
నాన్ లోకల్ వాళ్ళకి వచ్చినాయా?
భూస్వాములకు, వ్యాపారస్తులకు, జాబ్ హోల్డర్లకు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
నిజంగా చెప్పాలంటే నిరుపేదలకు మాత్రం ఎవరికి
ఇదేంటి బి బిల్డింగ్స్ ఏంది మూడోది?
బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి సార్,
బిల్డింగ్సా?
వాళ్ళకి ఆల్రెడీ బిల్డింగ్లు ఉన్నాయి మళ్ళీ.
బిల్డింగ్.
బిల్డింగ్స్ ఉన్నాయి సార్, ఓన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఓన్ ప్రాపర్టీస్ ఉన్నాక కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది సార్.
మళ్ళీ రంగంపేట అక్కడ వేరే ఊళ్ళో కూడా ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ కాదు, మున్సి ఇప్పుడు మునుపల్లి, వట్పల్లి,
వేరే ఊళ్ళకి ఎట్లా ఇచ్చేసి అసలు?
రంగంపేట
ఇప్పుడు కౌడిపల్లి, రంగంపేట్, చిల్చేడ్, చింతకుంట, అన్నాసాగర్, పోసన్పేట్ లాక్లు వేసుకొని కిరాయికి
ఉమ్, ఉమ్. వాళ్ళు ఉంటుర్రా?
లాక్లు వేసేసి వెళ్ళిపోతున్నారు అన్నట్టు.
ఇచ్చిపోతారు సార్ వాళ్ళందరూ.
ఉమ్.
ఆ లాక్ వేస్తున్నారు, కిరాయికి ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఇప్పుడు మీరు ఎవరు ఆఫీసర్లు వచ్చారనుకో ఫోన్ చేస్తున్నారు, అప్పుడు వచ్చేస్తున్నారు వాళ్ళు.
మేము వచ్చినప్పుడు అయితే అందరు ఉంటారు.
లే, నిన్న నిన్న వీళ్ళు చూసారు కదా స్టాఫ్ వాళ్ళు చూసారు,
వాళ్ళు అప్పటికప్పటికు బండి
ఉమ్.
చూపెట్టినాం వాళ్ళకి, మేము చూపెట్టినాం. ఫోన్ ఇంట్లో ఎంక్వైరీ జరుగుతుంటే ఫోన్ చేయగానే వాళ్ళందరూ ఆటోల మీద దిగుతారు.
అప్పటి
సాక్ష్యంగా వీళ్ళు చూసారు నిన్న, చూపెట్టినా కూడా
ఉమ్, ఉమ్.
మేడం కూడా చూసింది.
వాళ్ళకి. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు నిండు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు
ఉమ్.
ఆ తర్వాత ఎవరు ఉండరు.
పోగానే కదా లాక్స్ వేసుకుంటే వెళ్ళిపోతారు, అంతే. మళ్ళీ తెల్లారి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరు తెలిసి కిరాయికి చూసారు, ఎవరు యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు ఉంటుండ్రు సార్, బీహార్ వాళ్ళు ఉంటుండ్రు కిరాయికి కూడా.
వాళ్ళు ఎట్లా వస్తారు?
నాలుగైదు ఏళ్ళ ఉన్న వాళ్ళకు మా పదేళ్ళు ఉన్నామన్నట్టుగా సర్టిఫికేట్ తీసుకున్నారంట.
ఉమ్.
మళ్ళీ వాళ్ళకి ఆ బీహార్ వాళ్ళు ఇచ్చారు.
వాళ్ళు జోగిపేటలో పదేళ్ళు ఉండేవాళ్ళు ఆధార్ కార్డు అంటే పుట్టిన నుంచి ఉన్నాం మేము అక్కడ, మాకెంత కావాలి అక్కడ.
అదే అదే. ఆ. కోరి నేనైతే ఒక వారం వన్ వీక్ దాకా ఆపుతా, ఇప్పుడేం ఇయ్యను. వడ్ర కాలనీ అది నాకు ఏమైనా లిస్ట్ ఇస్తే అది హోల్డ్లో పెడతా.
కిందిది కూడా, కింద కూడా అట్లాగే ఉన్నారు.
అదే ఏమైనా లిస్ట్ మీ దగ్గర ఉన్నాయి ఇస్తే నేను ఒకసారి ఎంఆర్ఓకి ఇచ్చేస్తా, ఇచ్చేసి వెరిఫై చేయమని చెప్తా, సరేనా?
కింద.
Okay sir.